మనిషికి ఒక జాడ్యం ఉంది. ఏమిటంటే అవతల వాడు తప్పు గుర్తిస్తే, వాడు తప్పు గుర్తించి వాడు తప్పు చేశాడు తప్పు చేశాడని గుర్తించగా గుర్తించగా తప్పు అంటే అర్థమైతే ఆ తప్పు తనే చేస్తున్నాడని తర్వాత తెలుస్తుంది. అర్థమైందా? వాడు గొప్పవాడు వాడు గొప్పవాడని పొగుడుతూ ఉంటూ ఉంటే ఆ గొప్ప పొగడగా పొగడగా ఏమవుతుంది, తనకు గొప్పతనం అంటే ఏమిటో తనకు లోపల నుంచి స్ఫురిస్తే అప్పుడు తన గొప్పతనం తనకు అర్థమవుతుంది. వాడు మారిపోయినాడు చూడు ఎంత గొప్పగా మారిపోయినాడో అని వాడిని గురించి అనుకుంటూ ఉంటే అప్పుడు అది తనకు పరిచయం అవుతుంది. అప్పుడు పరిచయం అయ్యి ఆ తర్వాత అది తన బుర్రకి ఎక్కితే అప్పుడు తను మారుతాడు. అందువల్ల ఇది బలహీనము, ఒక విధంగా బలహీనం. అప్పటికైనా వాడు గుర్తించగలుగుతాడు. ఎందుకు గుర్తించగలుగుతాడు? లోపల ఆ తేజస్సు తనకు ఉన్నది గనక. ఒక మాటలో చెప్పుకోవాలంటే బయటదంతా ఎట్లా ఉందంటే తనకు తన స్వరూపాన్ని పరిచయం చేసేటట్లుగా ఉంది. ఎట్లా పరిచయం చేస్తున్నాం అంటే మనం పుట్టిన కాడి నుంచి పుడకల్లో పోయేదాకా ఏం చేస్తున్నావు? నేనున్నా నేనున్నా నేను ఉన్నా నేను ఉన్నా నేను అని తపస్సు చేస్తున్నాడు. నేను చూస్తున్నా, నేను చేస్తున్నా, నేను వస్తున్నాను, వాడు వాడు నన్ను కొడుతున్నాడు, వాడు నన్ను కొడుతూ ఉన్నాడు, నేను దెబ్బలు తింటూ ఉన్నాను, నేను ఉన్నాను నేను ఉన్నా. దెబ్బలే తింటున్నావా, చూస్తూనే ఉన్నావా, వస్తున్నావా, పోతున్నావా, ఏం చేస్తున్నావా, ఉన్నా ఉన్నా అనేది జపం అవుతుంటే ఆ కిరీటం మనకేం కనిపిస్తుంది? దెబ్బలు కొట్టడం తెలుస్తుంది, చూ చూడటం తెలుస్తుంది, వస్తున్నా తెలుస్తుంది, రావటం తెలుస్తుంది, పోవటం తెలుస్తుంది, ఇవే తెలుస్తుంది. కానీ దాన్ని వెంటనే ఎట్లా ఎట్లా అంటున్నాం మనం? తపస్సుగా అంటున్నాం. బతుకంతా ఎట్లా ఉందంటే ఈ నేను ఉన్నాను అన్నటువంటి ఒక తేజస్సుని అభ్యాసం చేయించేటట్లుగా ఉంది. అభ్యాసం అంటే తెలుస్తున్నారు. మాటి మాటికి మాటి మాటికి మన చేత పలికించి ఎవరు అంటున్నారా మాట? తనంటున్నాడా? ఇంకెవరు అంటున్నారా? తనే అంటున్నాడు. నేను చేస్తూ ఉన్నాను అన్నప్పుడు నేను ఉన్నాను అనేది చేస్తూ అని అది పలుకుతుందా? తాను అంటున్నాడా? చేస్తూ వెళ్ళిపోతుంది, తాను ఉన్నాడు. ఎన్ని పోయినాయి? అన్నీ పోయినాయి. ఎన్నెన్ని అన్నాడు అన్నీ పోయినాయి, నేను ఉన్నాను మాత్రం మిగిలింది. సూటిగా బై లాజిక్ చక్కగా మనకు అర్థం అవుతుంది. అది ఎంతో దాని అభ్యాసం ఏమో. అట్లాగే నేను చచ్చిపోతూ ఉన్నాను, దేహం విడిచి పోతూ ఉన్నా. ఉండటం అనేటటువంటిది తనకు స్వరూపం, పోవటం అనేటటువంటిది అన్నీ కూడా.